ఈరోజు మహావిజయ యంత్రం అనేటువంటి ఒక దాని గురించి తెలుసుకుందాం. ఇది అత్యంత ప్రభావశీలమైన యంత్రం. దీన్ని ఎంతోమంది దగ్గర పరీక్షించి చూస్తే అద్భుతమైన సత్ఫలితాలు ఇవ్వటం జరిగింది. అయితే ఈ యంత్రం హిందూ మరియు జైన్ పద్ధతులు కలిపి ఒక మిశ్రిత రూపంలో చేయబడింది. ఈ యంత్రాన్ని మనకి మార్వాడీలు తమ వ్యాపార స్థలంలో పెట్టుకుంటారు. ఈ యంత్రాన్ని చూస్తే అర్థం అవుద్ది. యంత్రం చూపిస్తుంది దీన్ని. ఈ యంత్రాన్ని ఎలా చేసుకోవాలంటే బూర్జపత్రం మీద రాసుకోవాలి. బజార్లో అమ్ముతారు బూర్జపత్రం, లేదా ఒక రాగి రేఖ మీద రాయాలి. లేదు అనుకుంటే వెండి రేఖ కానీ బంగారు రేఖ కానీ వాడాలి. ఓకే, ఈ బూర్జపత్రం మీద దీన్ని ఏం చేయాలి, గులాబీ రేకుల రసం కానీ లేదా దానిమ్మ పువ్వుల రసం కానీ తీసి దాంట్లో కుంకుమ పువ్వు కలుపుకోవాలి. కలిపితే అప్పుడు సిరాలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని దానిమ్మ పుల్లతో కానీ, అంటే దానిమ్మ చెట్టు యొక్క ఎండు పుల్లతో కానీ, లేదా రావి చెట్టు యొక్క పుల్లతో ఎండు పుల్లతో కానీ కలం తయారు చేసుకోవాలి. పెన్సిల్ లాగా చెక్కుకొని తయారు చేసుకోవాలి. చేసుకుని దాంతో యంత్రం తయారు చేయాలి. చేసిన తర్వాత దీనికి అష్టగంధాలు పుయ్యాలి. అష్టగంధం ఒరిజినల్ కావాలంటే ఇంద్ర సుగంధి బండారాలది ఇండియాలో మంచిది నెంబర్ వన్ దొరుకుతుంది. వాళ్ళది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటే దొరుకుతుంది. అది ఎయిట్ ఎంఎల్ సీసా సిక్స్ హండ్రెడ్ ఎంత ఫైవ్ హండ్రెడ్ ఉంది. అది హండ్రెడ్ ఎంఎల్ మూడు వేలు నాలుగు వేలు ఉంది అది. సో కాబట్టి అష్టగంధం పొయ్యాలి. ఎంత ఒరిజినల్గా తయారు చేసుకుంటే యంత్రం అంత ప్రభావంగా ఉంటుంది. ఓకే, పోసి దీన్ని రాగి లేదా వెండి లేదా బంగారంతో చేసినటువంటి తాయితులు పెట్టుకోవాలి. పెట్టి మహిసాక్షి గుగ్గిలం గుగ్గిలంతో ధూపం వేసాలి. వేసిన తర్వాత మగవాళ్ళైతే కుడి చేతికి, ఆడవాళ్ళైతే ఎడం చేతికి ఈ తాయితను ధరించాలి. అయితే ఇప్పుడు ఈ యంత్రం గురించి కొంచెం వివరిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఈ అక్షరాలు జైనుల యొక్క హిందూ సంప్రదాయం కాబట్టి కొంచెం పేర్లు కొంచెం చిత్రంగా ఉంటాయి, చూడండి. అయితే దీంట్లో నిలువు గడులు పదకొండు, అడ్డం గడులు పదమూడు రాశాను చూడండి ఇక్కడ నేను. ఈ పదమూడు అవి పదకొండు గడులు వేసుకోవాలి. వేసుకుంటే అక్కడ బీజాక్షరాలు చూడండి, పై వరుసలో హ్రీం హ్రీం శ్రీం. ఓకే, మళ్ళీ మధ్యలో బీజాక్షరాలు ఓం క్లీం, కింద బీజాక్షరాలు క్షాం క్లీం క్షీం క్షీం. ఓకే, అయిపోయింది. అలాగే పైనుంచి కనుక అవి చూస్తే ఓం కురు కురు స్వాహ ఓం వృషభ అజిత సంభవ. ఓకే, తర్వాత దాని పక్కన క్షిప ఓం స్వాహ ఓం క్షాం శ్రీం అభినందన సుమతి. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి కుడి పక్కన నరసింహ గురేభ్యో నమః పద్మ ప్రభు సుమధి సుమధి. దాని కింద ఓం ధర్మదేవని రక్ష సుమధి వామని రక్ష చంద్ర ప్రభు సుమధి. ఓకే, మరలా ఎడం పక్కన కింద నుంచి పైకి వెళతాను. ఓం హ్రీం శ్రీం అర్హ అర్హ నమః అరమలి ముని సున్నత నమోహ. దానిపైన ఓం హ్రీం శ్రీం మహాలక్ష్మీయై నమః నేమీ పార్శ్వ వర్ధమాన స్వాహ. ఓకే, ఇప్పుడు కింద క్షాం పక్కన చూడండి, శీతల శ్రేయసి వాసు పూజ్య విమల. కింద అనంత ధర్మ శాంతి కుంథ. అయింది కదా. అయిన తర్వాత ఆ పైన చూడండి, అంటే అడ్డంగా ఉండే రెండో గడిలోను అడ్డంగా ఉండే పదమూడో గడిలోను యజమాని ఎవరి పేరు మీద యంత్రం తయారు చేసుకుంటున్నారో కేవలం వారి పేరు రాసుకోవాలి. ఇంటి పేరు అవసరం లేదు, గోత్రము పేరు రాసుకున్నా సరిపోతుంది. ఓకే, ఈ యంత్రాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేసుకోండి, ఎక్కడా కూడా ఇది రాకుండా. శుభం భవతు.